సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మహబూబాబాద్ జిల్లా కేంద్ర పార్టీలు స్వచ్ఛంద సంస్థలు ముగ్గుల పోటీలను నిర్వహించి బహుమతులను ప్రదానం చేశారు. స్థానిక మున్సిపాలిటీలోని 13వ వార్డులో నిర్వహించిన ముగ్గుల పోటీలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ముగ్గులు వేశారు. ఈ ముగ్గుల పోటీలో బహుమతులను అందుకున్న మహిళలకు ఆనందం వ్యక్తం చేశారు. ఈ ముగ్గుల పోటీలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన మహిళలు నగదుతో పాటు మెమంటోలను అందజేశారు.
ఇట్లా నుంచి
డబ్బులు పెట్టి దాన్ని కటింగ్ చేయాలి.
గడప పట్టుకున్నాం ఏంది?
ఈ సంక్రాంతి అనేది ఒక మహిళల ఉత్సాహంతో ఆ పండుగ దినం అందరూ కూడా ఇంటి ముందు ముగ్గులు వేసుకునే ఆచారం. దాన్నే దృష్టిలో పెట్టుకొని ఇవాళ వీర శివాజీ నగర్లో నగర్ కాలనీలో మరి ముక్తి సార్ గారి ఆధ్వర్యంలో, పమ్మి చిరంజీవి సార్ వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరి ముక్తి సారు దీనికి స్పాన్సర్తో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ ప్రాంతంలో ముగ్గుల పోటీలు పెట్టుకొని ఈరోజు అందరినీ జడ్జీలను పిలుచుకొని ఆ జడ్జీల ద్వారా ఎవరు సెలెక్ట్ చేసుకొని ఇవాళ ఈ ప్రైజులు ఇచ్చుకోవడం జరుగుతుంది. అందులో ఫస్ట్ ప్రైజు పమ్మి గౌతమి చిరంజీవి గారి ప్రభాదేవి గారికి ఫస్ట్ ప్రైజ్ తగ్గటం ఒక కౌన్సిలర్గా ఈ ప్రాంతానికి నాకెంతో గౌరవంగా ఉన్నది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ మన ఆచారాన్ని మర్చిపోకుండా సంక్రాంతి పండుగ సందర్భంగా అందరూ కూడా ఈ విధంగా ముగ్గులు వేసుకొని పోటీలలో పాల్గొనాలని అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
మేము వరంగల్ నుండి వచ్చాము. ప్రతి సంవత్సరం సంక్రాంతికి ముగ్గులు వేస్తాము. ప్రతిసారి మాకు బహుమతి వస్తుంది. కాకపోతే నాకేంటంటే బహుమతి కాకుండా సాంప్రదాయాన్ని కాపాడాలని ఒక ఉద్దేశంతో, సంక్రాంతి అంటే అందరికీ అన్నీ తెలీదు. కాకపోతే నేను ప్రతిసారి ఏ ముగ్గు వేసినా కూడా సంక్రాంతి థీమ్ మొత్తం చూపించేలాగా ప్రతిదీ వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు హరిదాసే కావచ్చు, కోడి పుంజులు కావచ్చు, ఇవన్నీ ఉంటాయి, అందరికి తెలియదు. సో అవన్నీ కలుపుతూ నేను రంగవల్లిలో నేను చూపించుకుంటాను సంవత్సరానికి ఒకేసారి కాబట్టి నేను ఇది సద్వినియోగం చేసుకుంటాను. అండ్ ఈసారి నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ధన్యవాదాలు.